Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఈరోజు మన వీడియో ఏంటి అంటే ప్రతి ఇంట్లో ఉన్న చీపుర గురించి ఈరోజు చాలా డీటెయిల్స్ అనేది తెలుసుకోబోతున్నాము. చీపురులో రెమెడీస్ ఏముంటాయి అనుకుంటున్నారా? చీపురుకి సంబంధించిన అద్భుతమైన రెమెడీ ఈరోజు తెలుసుకోబోతున్నాం. మీకు ఒక విషయం తెలుసా? చీపురు వల్ల కూడా మన లైఫ్లో ఎన్నో టర్నింగ్ పాయింట్స్ అనేది కూడా వస్తూ ఉంటాయి. పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్తూనే ఉంటారు, చీపుర్ని లక్ష్మితో పోలుస్తూ ఉంటారు. చీపుర్ని ఎప్పుడు కొనాలి, ఎక్కడ కొనాలి, ఇంట్లో ఏ ప్లేస్లో ఉంచాలి, ఎలా యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయకూడదు. ముఖ్యంగా మనము రెంట్ హౌసులు మారుతూ ఉంటాము, అలాగే పాత ఇంటి నుంచి కొత్త ఇంటికి చేంజ్ అనేది అవుతూ ఉంటాం కదా. ఇలాంటి టైంలో మనం పాత ఇంట్లో ఉన్న చీపుర్ని కొత్త ఇంటికి తీసుకు వెళ్ళొచ్చా, లేదంటే దాన్ని అక్కడే పడేయాలా? సో ఇది చాలా మెయిన్ మ్యాటర్. చీపురు విషయంలో నెగ్లెక్ట్ కానీ అలాగే ఎలాంటి నియమాలు పాటించకపోయినా కూడా మనీ ప్రాబ్లమ్స్ కానీ, హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, అలాగే బిజినెస్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగా ఇలాంటి సింపుల్ విషయం వల్లనే మనం ఇలాంటి ఎఫెక్ట్ అన్ని కూడా మన లైఫ్ మీద పడుతూ ఉంటుంది. ఇది చాలా మందికి తెలిసే ఉండొచ్చు. ఈ జనరేషన్లో చాలా మందికి తెలియని విషయాలు ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాము. సో చీపురు అనేది ఏ టైంలో అయినా కూడా ఎప్పుడూ కూడా మన ఇంట్లో దాచిపెట్టాలి. సో అందరికీ కనిపించేలాగా కాకుండా, ముఖ్యంగా అవుటర్స్ ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు కానీ బయట వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు వాళ్ళు రాగానే చీపురు అనేది వాళ్ళకి దర్శనం అయ్యేలాగా కాకుండా చీపురుకి సంబంధించిన వర్క్ అంతా కంప్లీట్ అవగానే దాన్ని మనం తీసి దాచేయాలి. మనకి కనిపించేలాగా కాకుండా దాచిపెట్టినట్టుగా చీపుర్ని ఉంచాలన్నమాట. ఇది ఫస్ట్ పాయింట్. చీపురును లక్ష్మితో పోలుస్తున్నాం కదా అనేసి తీసుకువెళ్ళి దాన్ని బీరువా కింద ఉంచడం, లేదు అంటే ఎక్కువ మందికి ఉన్న అలవాటు దాచిపెట్టాలి కదా అని తీసుకువెళ్ళి మంచం కింద దాచేస్తూ ఉంటారు. పొరపాటును కూడా అలా చెయ్యరాదు. సో మంచం కింద కానీ, బీరువా కింద కానీ, కబోర్డ్స్ కింద కానీ అలాంటి చోట్ల చీపురుని ఉంచరాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ పూజా మందిరంలో కానీ పూజలు చేసే ప్లేసుల్లో కానీ చీపురుతో చెత్త అనేది ఊడ్చకూడదు. ఇప్పుడు కూడా పూజా మందిరంలో ఓన్లీ ఒక మంచి క్లాత్, కాటన్ క్లాత్ కానీ ఫ్రెష్గా ఉన్నవి, మనం యూస్ చేయకుండా ఉన్న కొత్త క్లాత్స్ని యూస్ చేసుకుంటూ దాంట్లో మనం పూజా మందిరాన్ని క్లీన్ చేసుకోవాలంతే. ఇక చీపుర్ని ఎక్కడ ఉంచాలి? వెస్ట్ సైడ్ కానీ లేదంటే సౌత్ వెస్ట్లో కానీ ఉంచాలి. So first place south west. సౌత్కి వెస్ట్కి మధ్య వచ్చే మూలనే సౌత్ వెస్ట్ అంటారు. అంటే ఇంటికి నైరుతి మూలలో మనం చీపుర్ని ఉంచాలన్నమాట. లేదంటే వెస్ట్ వైపు కూడా మనము చీపుర్ని ఉంచవచ్చు.
అంతేగాని ఈశాన్యంలో పొరపాటును కూడా చీపురుని ఉంచరాదు. అది ఉంచే ప్లేస్లో కూడా నిలబెట్టకూడదు, స్టాండింగ్ పొజిషన్లో ఉంచకూడదు. ఎప్పుడు కూడా ఇంట్లో యూస్ చేసేదైనా, బాత్రూంలో యూస్ చేసేదైనా, ఏ చీపురైనా కూడా మనం స్టాండింగ్ పొజిషన్లో కాకుండా స్లీపింగ్ పొజిషన్లో ఉంచాలి, అంటే పడుకోబెట్టాలి. ఇక అలాగే చాలా మందికి ఉండే అలవాటు బాత్రూమ్స్ డోర్స్కి కానీ ఇంకా లేదా వేరే గదుల్లో పడుకోబెట్టాలే కానీ ఎక్కడ చూస్తే అక్కడ నిల్చోబెట్టకూడదు. ఆ బొకెట్ కానీ చీపురు కానీ ప్రతి ఒక్కరికి ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ కూడా అవుటర్స్కి కనిపించేలాగా ఉంచితే ఏం జరుగుతుంది? మనీకి సంబంధించిన ప్రాబ్లమ్స్, అలాగే ఇంట్లో రిలేషన్ అనేది దెబ్బతింటుంది. సో అంటే గొడవలు అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇంకా అలాగే పాతకాలం నుంచి మన పెద్దవాళ్ళు బామ్మలందరూ కూడా ఉంటారు, చీపురికి కాల్ని తగిలించరాదు అని. ఎందుకు అనే విషయానికి వస్తే చీపుర్ని తొక్కడం కానీ లేదంటే కాళ్ళు తగిలించడం కానీ చేస్తే ఏం జరుగుతుందంటే మనకి బ్యాడ్ లక్ అనేది ఎక్కువగా వస్తుంది. అంతేకాదు మనకి ఇంట్లో నార్మల్గా ఒక చిన్న పురుగు కనిపించినా, బొద్దింకలు కనిపించినా, లిజర్డ్స్ ఇలాంటివి ఏదైనా కూడా చిన్న చిన్న ఇన్సెక్ట్స్ అంతా కూడా మనము తొందరగా దొరికేది చీపురే కదా. ఎవరికైనా అలాంటివి ఏదైనా వచ్చిందంటే దాన్ని చీపురుతో కొట్టి చంపేస్తూ ఉంటారు. అలా కూడా చెయ్యరాదు. సో దాని వల్ల కూడా మనకి బ్యాడ్ లక్ అనేది వస్తుంది. సో బ్యాడ్ లక్ అనేది మనకి ఇంట్లోనే ఎంత సింపుల్ విషయాల్లోనే వచ్చేస్తుంది చూసారా. అలాగే చాలా మంది ఆడవాళ్ళకు ఉన్నది ఇంట్లో సోఫాలను కానీ వాళ్ళు నిద్రపోయే బెడ్లను కానీ అంతా కూడా చీపురు ఇంట్లో అదే చీపురుతో ఆ బెడ్ పైన సోఫాల పైన అంతా కూడా అలాగే ఊడ్చేస్తూ ఉంటారు. అలా ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. మనం కూర్చునేది కానీ మనం నిద్రపోయేది కానీ ఇలాంటివన్నీ కూడా మనం క్లాత్ తోనే క్లీనింగ్ అనేది చేసుకోవాలి కానీ చీపురుతో క్లీనింగ్ అనేది చేయరాదు. ఇదైతే చాలా జాగ్రత్తగా ప్రతి ఇల్లాలు కూడా గుర్తించుకోవాల్సిన విషయం. ఇలా చేస్తే ఇది దేనిపైన మనకి ఎఫెక్ట్ ఎక్కువగా చూపిస్తుంది తెలుసా? ప్రాస్పరిటీ పైన ఎక్కువగా ఎఫెక్ట్ అనేది చూపిస్తూ ఉంటుంది. ఇక ఎప్పుడు కూడా మనము ఇంట్లో చెత్త ఊడ్చేది ఏ టైం అయితే మనకి లక్కీగా ఉంటుంది, అలాగే మనకి బాగా లక్ష్మీ ఆగమనం బాగా కరెక్ట్గా ఉండాలి అంటే కూడా మనం ఏ టైంలో చెత్త అనేది ఊడ్చాలి అంటే, సో పురాతన కాలం నుంచి కూడా మన పెద్దవాళ్ళందరూ చెప్పేది సూర్యోదయానికి పూర్వమే మనము ఇల్లు కానీ బయట కానీ చెత్త చీపురుతో చేసే వర్క్ అంతా కూడా ఆ టైంలో చేసినట్లయితే అలాంటి ఇంట్లో లక్ష్మి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని పెద్దవాళ్ళు చెప్తారు, మన శాస్త్రాలు కూడా చెప్తాయి. సో లేదు మీకు అంత అర్లీగా మేము చేయలేము అనుకునే వాళ్ళు కనీసం 8 లేదంటే 9 o'clock లోపలైనా కూడా ఖచ్చితంగా ఇల్లు అనేది క్లీన్ చేసుకోవాలి. లేదు ఆ టైం దాటిపోయింది అన్నట్లయితే మీరు ఈవినింగ్ 4కి పైన 5:30కి లోపల ఆ టైంలో మీరు ఇల్లు అనేది క్లీన్ చేసుకోవాలి. అంతేగాని పొరపాటును కూడా సూర్యాస్తమయం అంటే రాత్రి వేళలో చీపురుతో ఇల్లు ఊడ్చరాదు, క్లీనింగ్ చెయ్యరాదు, మాప్ పెట్టుకోరాదు. ఒకవేళ కంపల్సరీ ఎమర్జెన్సీ మీకు చెయ్యాల్సి వచ్చింది అన్నట్లయితే ఊడ్చిన చెత్తని బయట పారవేయకుండా దాన్ని లోపలే ఒక కవర్కి వేసి లేదంటే డస్ట్బిన్కి వేసి లోపలే ఉంచుకోవాలి. అంతేగాని ఎప్పటికి తోసింది అప్పుడు అలాగే మనం సాయంత్రం అయిన తర్వాత బయటికి తీసుకు వెళ్ళకూడదు. సో చీకటి పడ్డ తర్వాత చీపురు పుల్ల కూడా గడప దాటకూడదు అనేది శాస్త్రం. చీపురు కట్టని మనము ఇప్పుడు పాత ఇంట్లో ఉండి కొత్త ఇంటికి షిఫ్ట్ అవుతూ ఉంటే అప్పుడు ఈ ఇంట్లో ఉన్న చీపురు కట్టని తీసుకువెళ్ళాలా తీసుకువెళ్ళకూడదా అనే విషయానికి వచ్చినట్లయితే, మీరు పాత ఇంట్లో ఉన్నప్పుడు మీకు ఈ లైఫ్ ఎలా ఉండింది, లక్ కానీ ప్రాస్పరిటీ కానీ మీకు ఆదాయం కానీ ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఎలా చాలా చక్కగా బాగా జరిగి బాగా ఆదాయం వచ్చి మీరు అందులో బాగా హ్యాపీ డేస్ గడిపిన ఉన్నట్లయితే అలాంటి ఇంటి నుంచి మీరు వేరే ఇంటికి షిఫ్ట్ అవుతున్నప్పుడు ఖచ్చితంగా ఆ ఇంట్లో ఉన్న చీపుర్ని మీతో పాటు తీసుకువెళ్ళాలి. అంతేగాని దాన్ని అక్కడ పడేసి వెళ్ళినట్లయితే సో మీ అదృష్టాన్ని అక్కడే వదిలేసి వెళ్తున్నారు అనేది అందులోని ఆంతర్యం. అలా కాకుండా మీరు ఆ ఇంట్లో చాలా స్ట్రగల్స్, కష్టాలు, అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్, చాలా బ్యాడ్ లక్ని ఆ ఇంట్లో అనుభవించారు. ఇప్పుడు మేము ఆ ఇంట్లో ఏమాత్రం బాగలేదు, అందుకోసమే వేరే ఇంటికి వెళ్తున్నాము అనుకున్నట్లయితే అక్కడ చీపుర్ని అది ఎంత కొత్తగా ఉన్నా అక్కడే పడేసి వెళ్ళిపోవాలి. ఓకేనా? సో క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఆ ఇంట్లో లక్క బాగుందని ఆ చీపుర్ని తీసుకువెళ్తున్నారు అనుకుందాం. ఆ చీపుర్ని కొత్త ఇంట్లో, కొత్తగా కట్టిన ఇంట్లో ఆ ఇంట్లో ఊడ్చాలా అంటే ఊడ్చకూడదు. కేవలం సెంటిమెంట్ ప్రకారంగా తీసుకువెళ్ళి ఆ ఇంట్లో ఉంచుకోవాలి అంతే. అక్కడ మాత్రం కొత్త ఇంట్లో కొత్త చీపుర్ని మీరు యూస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన విషయం, ఎందుకంటే ఇది మన లక్కు సంబంధించింది కాబట్టి. సో ఒక్క చీపురు విషయం, ఒక్క చీపురుతోనే మన లక్ అనేది టర్న్ అవుతుంది అని చెప్పుకున్నాం కదా, అది ఆ గడియలైతే ఇప్పుడు వచ్చాయి. సో చీపురులో మనం రెమెడీనా అని ఆశ్చర్యపోతున్నారా? ఖచ్చితంగా చేసుకోవచ్చు. అది ఎలా అంటే మీరు చీపుర్ని చేంజ్ అనేది చేస్తూ ఉండాలి. ఎప్పుడు చెయ్యాలి, ఎప్పుడు తెచ్చుకోవాలి అనేది మనకి మెయిన్ రెమెడీ. అదేంటి అంటే చీపుర్ని ప్రతి మంత్ కూడా మార్చేలాగా, రేపు అమావాస్య అన్నప్పుడు ఈరోజు చీపుర్ను తెచ్చి ఈరోజే మనం ఊడ్చడం స్టార్ట్ చేసేయాలి. చీపుర్ని అలాంటి డేలో తెచ్చుకోవాలి. ఆ చీపురు మనం ఆ నెల మొత్తం కూడా యూజ్ చేసుకోవాలి. మీరు అలా నెలకు ఒక్కసారి, లేదండి నెల అయినా కూడా మాది కొత్తగానే ఉంది చీపుర, ఇప్పుడే తెచ్చినట్టుంది, మేము ఇప్పుడు మార్చలేము అనుకున్నట్లయితే మీరు 3 మంత్స్కి ఒకసారి కానీ 6 మంత్స్కి ఒకసారి కానీ, లేదు మీరు మంత్లీ మంత్లీ అయినా కూడా ఈ రెమెడీని చేసుకోవచ్చు. రెమెడీ ఏమి అంటే మనకి అమావాస్య ముందు రోజు చీపురు తెచ్చుకోవడమే ఇందులోని మెయిన్ రెమెడీ. సో దాన్ని ఒంటరిగా కాకుండా డబుల్గా కానీ రెండుగా తెచ్చుకోవాలి, లేదంటే నాలుగుగా తెచ్చుకోవాలి. ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మన లైఫ్లో ఉన్న సమస్యలు అనేది వన్ బై వన్ తొలగిపోతూ ఉంటుంది. అలాగే మనకి లక్ అనేది కూడా డే బై డే వస్తూ ఉంటుంది. దీని సెకండ్ రెమెడీ ఏంటి అంటే, మీ లైఫ్లో చాలా అంటే లాట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నాము అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ రెమెడీని ఫాలో అవ్వచ్చు. అదేంటి అంటే, మీరు ఒకేసారి 3 చీపుర్లని తీసుకురావాలి. సో మీ ఇంటికి కానీ మీ ఇంటికి తీసుకువచ్చి, లేదంటే బయటే కూడా తీసి మీరు ఏం చెయ్యాలి ఆ చీపుర్లని అంటే, గుడులు ఉంటాయి కదా, టెంపుల్స్లో కూడా బయట కానీ అంతా కూడా ఊడుస్తూ ఉంటారు కదా, అలాంటి టెంపుల్స్కి డొనేట్ అనేది చెయ్యాలి. సో అలాంటి దానంగా ఇవ్వాలి, టెంపుల్స్లో దానంగా ఇవ్వాలి. 3 చీపుర్లు ఖచ్చితంగా 3 చీపుర్లు ఉండాలి. 3 చీపుర్లని ఒకేసారి కొనాలి, ఒకేసారి తీసుకువెళ్ళి మీరు టెంపుల్స్లో డొనేట్ అనేది చేస్తూ ఉండాలి. సో మీరు ఆ చీపుర్ని ఒకే చోట ఇవ్వాలని ఏం లేదు, ఒక్కో టెంపుల్స్లో ఒక్కో చీపురు చొప్పున కూడా మీరు 3 టెంపుల్స్లో కూడా మీరు దాన్ని దానంగా ఇవ్వవచ్చు. ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని, అలాగే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం అరుణాస్ ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షనల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తుంది.
మన ప్రోడక్ట్స్లో హెయిర్ కేర్ ఛాలెంజ్లో సో హెయిర్ ఫాల్ అవుతున్న వాళ్ళకి, అలాగే హెయిర్ హెల్తీగా లాంగ్గా కావాలని కోరుకునే వాళ్ళందరికీ కూడా 4 ప్రోడక్ట్స్ అనేది ఎంపిక చేశాము. దాంట్లో న్యూగా ఒకటి నిన్ననే లాంచింగ్ చేశాం కదా. సో దాంట్లో వచ్చి హెయిర్ ప్యాక్లో 100 రూపాయల డిస్కౌంట్ 1 కిలోలో, అలాగే సీకాకాయలో 200 డిస్కౌంట్ అనేది ఇస్తున్నాం. ఫస్ట్ టైం సీకాకాయలో చాలామంది వెయిట్ చేస్తున్నారు. అలాగే వాటిలో కూడా 10% డిస్కౌంట్ అనేది 4 ప్రోడక్ట్స్లోనూ ఇస్తున్నాం. సో కావాలనుకున్న వాళ్ళు చాలా తక్కువ సమయం 3 డేస్ వెంటనే ఆర్డర్ పెట్టుకోండి.